Hello అండి, ఈ కుర్తా సెట్ నేను meesho lo తీసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. నాకు ఈ సెట్ వచ్చేసి 382 rupees పడింది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. బయట ఎక్కడ కూడా అసలు 3 పీస్ సెట్ రావడం కష్టం అండి ఈ ప్రైస్కి. మీలో ఎవరికైనా ఈ కుర్తా సెట్ కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇటువంటి రివ్యూస్ ఇంకా మన ఛానల్లో ఎన్నెన్నో రాబోతున్నాయి కాబట్టి మన ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా అది మీ దాకా వస్తుందన్నమాట. అలాగే ఈ కుర్తా సెట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను లింక్ పంపిస్తాను. నేను ఈ కుర్తా సెట్ ఆర్డర్ పెట్టేటప్పుడు నాకు దీని క్లాత్ కాటన్ అని చూపించలేదండి, కానీ డెలివరీ అయిన తర్వాత ఇది ప్యూర్ కాటన్గా వచ్చింది. ఎలా ఉందో మీరే చెప్పాలి మరి. Bye bye.